ప్రతి భర్త తన భార్యతో చెప్పవలసిన అబద్ధాలు ఏంటో తెలుసా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కాస్త జాగ్రత్త. మీ అత్తింటి వాళ్లతో, పడని వాళ్లతో మీకు స్నేహితులుగా మారుతారు. నువ్వు ఒక అభిప్రాయానికి రాకముందే వాళ్ళ ఆలోచనలకు ముద్రగా నిన్ను మార్చేస్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పింది నిజమైతే పెళ్ళికి ముందే ఎందుకు చెప్పలేదు? ఒకవేళ వాళ్ళు చెప్పింది అబద్ధమైతే నీ కుటుంబానికి నువ్వే మొదటి శత్రువుగా మారిపోతావు అని నువ్వు గమనించుకోవాలి. ఏది కరెక్టో ఏది తప్పో నువ్వు మాత్రమే స్వయంగా తెలుసుకో. ఇతరుల మీద అస్సలు ఆధారపడకు. భర్త బయటకు వెళ్ళి శారీరకంగానో లేకపోతే మానసికంగానో యుద్ధం చేస్తే భార్య ఇంట్లో ఉంటూ శారీరకంగా కష్టపడుతుంది, అందరితో మానసికంగా నలిగిపోతుంది. బయట సమస్యల మూలంగా ఇంటికి వచ్చి ఆమెపై చిరాకు చూపిస్తే ఎలా? బయట భర్త ప్రశాంతంగా ఉండాలి అంటే ఇంట్లో భార్య మనశ్శాంతిగా పంపిస్తేనే కదా నువ్వు సంతోషంగా ఉండగలవు. ఒక చిన్న చిరునవ్వు, ప్రేమగా ఒక పలకరింపు, ఇదే కదా ప్రతి భార్య కోరుకునేది. కాబట్టి ఆలోచించి చూడండి, మీకే తెలుస్తుంది. ఒక్కసారి మనసు అనేది విరిగిపోయాక మళ్ళీ కలిసి అతుకుగానే ఉండిపోతుంది. అది నిజమే కదా? అతుకు అతుకే. కానీ ఇలాంటి మాటలు ఒక్కొక్కసారి మనం కలవాలన్న ఆలోచనలు ఎప్పుడూ కూడా చంపేయకూడదు. ఎవరికి తెలుసు, ఆ అతుకే ఎప్పటికీ మిమ్మల్ని విడిపోకుండా లేదా మళ్ళీ అదే తప్పే చేయకుండా కాస్త జాగ్రత్త పడేలా చేస్తుంది. అవును కదా? అమ్మ కూడా అత్తగారిలానే తిడుతుంది. కానీ తప్పు చేస్తే అత్తగారు ప్రచారం చేస్తుంది, అమ్మ అయితే కడుపులో దాచుకుంటుంది. అలవాటు అయిన తిట్లు అమ్మని, అలవాటు చేసుకోవాల్సిన తిట్లు అత్తగారివి. అదే మన అమ్మా నాన్నను అల్లుడు తిడితే ఎప్పటికీ అల్లుడు కొడుకు కాలేడు అని అనేస్తారు. అదే వాళ్ళ సొంత కొడుకు తిడితే కడుపులో దాచుకుని కొడుకు పంచనే ఉండిపోతారు. మనుషులు మారనంతసేపు బంధాల్లో కూడా మార్పు రాదు. అందుకే మరి అల్లుడు కొడుకు కాలేడు, కోడలు ఎప్పుడూ కూతురు కాలేదు, అత్త అమ్మ అవడం లేదు. నిజమే కదా? కాస్త నువ్వే ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. నా భర్త నన్ను ఎందుకు పొగడడు అని అనుకుంటూ చాలామంది ఆలోచిస్తారు. పడేయడానికి పొగడ్తలు కావాలి కానీ ప్రేమించడానికి పొగడ్తలు అవసరం లేదని తెలుసుకో. మనసును ప్రేమించేవాడికి బాహ్య సౌందర్యంతోనే పని లేదు. నిజమే కదా? ప్రతి కథకి కూడా ఒక గెలుపు ఉంటుంది. నీ పట్టుదల బలంగా ఉండాలే కానీ నీ కథ కూడా మరొకరు చెప్పుకునే కథగా మారిపోతుంది. అవునా?
ఎవరి జీవితం సులువుగా సాగిపోదు. వేరొకరి జీవితం నీకు సులువుగా అనిపిస్తుంది అంతే. నీ సమస్య నీకు పెద్దది, వేరొకరికి చాలా చిన్నది. అంతే తేడా నీకు వాళ్ళకి. అలుపెరగక పోరాడుతూ ముందుకు సాగు. అప్పుడు ఎలాంటి కష్టమైనా సరే నీ దరికి విజయంలా చేరుకుంటుంది. అవునా? అవసరం నీకు ఉంది కాబట్టే నేను గుర్తొచ్చా అనుకుంటావు. అవసరానికి నువ్వు మాత్రమే గుర్తొచ్చావంటే ఆ పనికి నువ్వు తప్ప ఎవరూ చేయలేరు అనేగా అర్థం. ఇండైరెక్ట్గా నీ గొప్పతనం వారు గుర్తించినట్లే. చావు అంచున నువ్వు నిలబడి అమ్మ పురిటి నొప్పుల కన్నా కష్టమైనదా నీకు ఎదురైన సమస్య చెప్పు? అమ్మ దాటిన కష్టంతో మొదలైంది నీ జీవితం. నువ్వు నీకు వచ్చిన కష్టాలన్నీ కూడా ఎదుర్కొని నిలబడితే నీ జన్మకి అర్థం, ఆమె కష్టానికి పరమార్థం కూడా. అర్హతను మించి నువ్వు ఆశపడితే నువ్వు భరించలేనంత బాధకి నిచ్చెన వేసుకున్నట్లే. కాబట్టి దేనిపై కూడా ఎక్కువగా ఆశ పెట్టుకోవద్దు. ఎవరి నుంచి కూడా నువ్వు ఏది ఆశించకు. ఈ రెండూ కూడా నీ మనశ్శాంతిని నీకు పూర్తిగా దూరం చేస్తాయి. ఒక్కటి గుర్తుంచుకోండి, నీ కథ వినిపించాలని ఎప్పుడూ కూడా తపన పడకు. అందరి కథలు ఒక్కటే, కాకపోతే నీది ముందు, వాళ్ళది నీ తరువాత, అంతే తేడా. ఈలోపు నాకు ఇది రాదు అది రాదు అని ఎప్పుడూ కూడా బాధపడకు. నీకు వచ్చిన పని నువ్వు కాన్ఫిడెన్స్తో చెయ్యి. ఖచ్చితంగా నిన్ను మెచ్చుకుని తీరాల్సిందే. విజయం నిన్ను వరించాల్సిందే. అర్థమైంది కదా? సొంత వారే కదా అని ఎక్కువగా నమ్మకూడదు. సొంత వాళ్ళే అని చెప్పి చంకనెక్కించుకుంటే మనల్నే వాళ్ళు పూర్తిగా ముంచేస్తారని నువ్వు తెలుసుకో. మన వాళ్ళలోనే పరాయి వాళ్ళు ఎంతోమంది ఉంటారని తెలుసుకోవాలి. ఒకరు బాగుపడితే అస్సలు చూడలేరు. ఎప్పుడు పోతామో తెలియని జీవితం మంది. ఈ జీవితంలోన మనం కుళ్ళు, కుతంత్రాలు, కక్షలు ఇవన్నీ ఎందుకు అసలు? ఈరోజు ఉంటాము, రేపు ఉంటామో లేదో మనకే తెలియదు. ఈ క్షణం మాత్రమే మనది. గడిచిపోయిన గతము మనది కాదు, రాబోయే రోజులు కూడా మనవి కాదు. కేవలం ఈ క్షణం మాత్రమే మనది అని నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి నిన్ను నువ్వు నమ్ము, దృఢంగా ఉండగలవు. ఎదుటి వారిని నమ్మితే మోసపోవాల్సి వస్తుంది. ఆకారం ఎప్పుడు నిండుగా ఉంటే సరిపోదు, నీలో ధైర్యం కూడా నిండుగా ఉండాలి. మన గురించి మన వాళ్లే చెడ్డగా చెబుతున్నారు అంటే మనని కాదని, మన వాళ్ళు కాదని తెలుసుకో. ప్రేమ ఉన్న చోట తప్పులు కనిపించిన ప్రకటన వచ్చినా సర్ది చెప్పుకుంటారు. ప్రేమ లేని చోట నువ్వు మంచిగా మాట్లాడినా సరే అందులో ఎన్నో లోపాలను వెతుకుతారు, నిన్నే దోషిగా కూడా నిలబెడతారు. అర్థమవుతుంది కదా?
మనసు అనేది చాలా సున్నితమైనది. ఆ మనసుని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మనకు అంత ప్రశాంతత దొరుకుతుంది. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ బలవంతులుగానే కనిపిస్తారు, నీకు పోటీగానే ఉంటారు. కానీ ఒక్కసారి నీ శక్తి నువ్వు తెలుసుకున్నట్లయితే నీ జీవితాన్ని ఎవ్వరూ దాటలేరు. నీకు నువ్వే హీరో అయిపోతావు. ఎలాగో ఏడుస్తూ పుట్టావు కదా, ఏడవడమే అలవాటు చేసుకో. అలానే ఏడుస్తూ కూర్చుంటే అనుకున్నవి జరగవు. పంతంతో పోరాడు, కసితో పోరాడు, తప్పకుండా విజయం నీదే అవుతుంది. అవమానాలు ఎదురయ్యాయని బాధపడకు. అవమానం నుంచే మళ్ళీ నువ్వు గొప్పగా పుట్టేందుగా ఎదగాలి. అప్పుడు విజయాన్ని తప్పకుండా చేరుకోవాలి. నిన్ను అవమానించే వాళ్ళు, ఇంకా హేళన చేసేవాళ్ళు, చులకనగా చూసి నవ్వేవాళ్ళు అందరికీ కూడా గొప్పగా నీ విజయంతోనే సమాధానం చెప్పాలి. అర్థమవుతుంది కదా? మనకి అక్కర్లేదని వేరొకరికి ఇస్తే దానం అని అనిపించుకోదు. వేరొకరికి కూడా పనికొచ్చేదే దానం చేస్తేనే నిజమైన దానం అంటారు. గుర్తుంచుకోండి, అమ్మతనాన్ని అద్దెకు తీసుకునే రోజులే కావచ్చు, కానీ అమ్మ ప్రేమకు మించిన ప్రేమ ఎక్కడా నీకు దొరకదని తెలుసుకోవాలి. ఒక అమ్మాయి తనలోని బాధ కనిపించకుండా వేసుకునే మేకప్ ఏంటో తెలుసా? నవ్వు ముఖం. నిజమే కదా? మంచి భార్య దొరకడం భర్త అదృష్టమే. కానీ మంచి భర్త దొరికితే మాత్రం తను పెంచిన విధానం గొప్పది, అమ్మ పెంచుతుంది. బాధగా ఉన్న ప్రతిసారి లోపల కుమిలి నలిగే కన్నా చిన్న కాగితాన్ని నేస్తంగా చేసుకొని నీకున్న బాధలన్నీ కూడా రాసి ముక్కలు ముక్కలుగా చించి విసిరి పడేస్తే బాధ తగ్గిపోతుంది. అందుకేనేమో కొందరికి నేను కాగితంలానే కనిపించాను. బాధ చెప్తున్నారు కదా అని ఎప్పుడూ కూడా మన అనుకోకు. నీకు బాధ కలిగినప్పుడు వచ్చే మనసు మాత్రమే నీకోసమని నువ్వు తెలుసుకోవాలి. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అంటే భర్త భార్యతో ప్రతిరోజు కూడా ఖచ్చితంగా చెప్పవలసిన 3 ముఖ్యమైన అబద్ధాలు. అందులో మొదటిది, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని. రోజులో ఒక్కసారైనా సరే భార్యను పొగడాలి. ఇక రెండవది, చేసిన వంట ఎలా ఉన్నా సరే ఈరోజు వంట చాలా టేస్టీగా ఉంది, బాగుంది అని భార్యను మెచ్చుకోవాలి. ఇక మూడవది, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక తనకు అలసటగా ఉందని భార్యతో చెప్పకుండా ఆమెతో కాస్త సమయాన్ని కేటాయించి చూడండి. అప్పుడు వాళ్ళ ప్రేమ ఇంకా రెట్టింపు అవుతుంది. ఈ మూడు నువ్వు నీ భార్యతో చెప్పినప్పుడు నీ సంసారం యొక్క సంతోషం కోసమే అని నువ్వు అర్థం చేసుకో. అప్పుడు నీ జీవితం ఎంతో ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. నీ భార్య ప్రేమ కూడా రెట్టింపు అవుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.